నేను అంటే ఈరోజు కొన్ని శారీస్ నేను చూపిస్తాను. ఇది మంగళగిరి పట్టు ప్యూర్ సిల్క్. మంగళగిరిలో మనకు ప్యూర్ పట్టు సిల్క్ అన్నమాట. పార్టీ వేరు, మనకు మంచిగా ఈవినింగ్ దాకా కట్టుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి, మంగళగిరిలో ఇది ఒక మోడల్. బ్లౌజ్ ఇలా క్రీమ్ కలర్ వస్తుంది. ఇది త్రీ థౌజండ్ రూపీస్ అండి. Mangalagiri pure silk three thousand rupees ఇది. తర్వాత ఇది మంగళగిరిలోనే ప్లెయిన్ అండి. మనకు ప్లెయిన్ వస్తుంది చూడండి, ప్లెయిన్ ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ప్లెయిన్. బార్డర్ వచ్చేసి నేను మీకు జూమ్లో చూపిస్తాను. ఇలా చూడండి, త్రీ థౌజండ్ కూడా. ఇది చూడండి, ఇది కూడా మంగళగిరి. మన బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రౌన్ కలర్లో ఆపోజిట్లో వస్తుంది. ఇందులోనే ఇంకో గ్రీన్ అండి, ఇందులో బ్రౌన్, మంగళగిరిలో వైన్ కలర్ లాగా వస్తుంది ఇది. ఇది కూడా మనకి త్రీ థౌజండ్. ఇది ఒకటండి మంగళగిరిలో ఎలిఫెంట్ డిజైన్.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. మంగళగిరిలో ఇది ఒక మోడల్. అంటే బ్లౌజ్ వచ్చేసి మనకు కింద ఏదైతే డిజైన్ ఉందో ఇలా వస్తుంది బ్లౌజ్. శారీ అంతా కూడా మన ఇక్కత్ డిజైన్తో వస్తుంది, ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మంగళగిరి ప్యాటర్న్స్ అండి.